Congress party Lok Sabha ఎన్నికల్లో దూకుడు పెంచిన సందర్భం కనిపిస్తోంది. ఇక మూడో జాబితాని నిన్న రాత్రి విడుదల చేసిన సందర్భం కనిపిస్తోంది. మొత్తం యాభై ఏడు మందితో దేశవ్యాప్తంగా మూడో జాబితాని విడుదల చేసింది. ఇక తెలంగాణకు సంబంధించి ఐదుగురు అభ్యర్థులని ఈ జాబితాలో విడుదల చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఐదుగురు ఒకసారి చూసుకుంటే కనుక నాగర్ కర్నూలు నుంచి మాజీ ఎంపీ అభ్యర్థిగా మల్లు రవి, పెద్దపల్లి అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ, సికింద్రాబాద్ అభ్యర్థిగా దానం నాగేందర్, మల్కాజ్గిరి అభ్యర్థిగా సునీత మహేందర్ రెడ్డి, చేవెళ్ల అభ్యర్థిగా గడ్డం రంజిత్ రెడ్డిలను ఏఐసిసి ఎంపిక చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఇదిలా ఉంటే ఈ ఐదుగురి పేర్ల పట్ల మాత్రం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు మైగ్రేటెడ్ లీడర్స్కి ఇంత ఉన్నత అవకాశాలు కల్పిస్తున్నారు? ఇప్పటివరకు కాంగ్రెస్లో కాంగ్రెస్ని నమ్ముకొని కాంగ్రెస్ జెండా మోస్తున్న నాయకులకి, లాయల్గా ఉంటున్న వాళ్ళకి ఎందుకు గుర్తింపు ఇవ్వడం లేదు, ఎందుకు అవకాశాలు ఇవ్వడం లేదు అనే కోణంలో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక మల్కాజ్గిరి అత్యంత ప్రతిష్టాత్మకమైన సీట్ అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సమీక్ష సమావేశంలో చెప్పారు. అక్కడ మల్కాజ్గిరిలో స్థానిక కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థాయి అభ్యర్థి లేడా అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఇక పట్నం మహేందర్ రెడ్డి భార్య సునీత మహేందర్ రెడ్డికి సీటు ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందనే కోణంలో కూడా పెద్ద ఎత్తున దుమారం రేగుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక సికింద్రాబాద్ లోక్సభ స్థానాన్ని కూడా ఇంతే స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దానం నాగేందర్ ఆల్రెడీ ఖైరతాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయనను పార్టీలో చేర్చుకొని లోక్సభ స్థానాన్ని కట్టబెట్టాల్సిన ఆవశ్యకత ఏమొచ్చింది అనే కోణంలో కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత వ్యక్తమవుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక పెద్దపల్లి లోక్సభ నుంచి కూడా గడ్డం వంశీకృష్ణ ఈయనను ఆగమేఘాలుగా ఆగమేఘాల మీద ఈయనను ఎందుకు పార్టీలోకి తీసుకొచ్చారు, ఎందుకు లోక్సభ అభ్యర్థిగా ఎంపిక చేశారన్న విషయం ఎవరికీ అర్థం కావట్లేదు. పెద్దపల్లిలో ఇదే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎంతోమంది కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నారు. కొన్ని ఏళ్ల తరబడి అధికారం లేకపోయినప్పటికీ పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళని కాదని ఈ గడ్డం వంశీకృష్ణకి ఇవ్వడం ఏంటనే కోణంలో కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏం జరుగుతోంది కాంగ్రెస్ పార్టీలో? ఎందుకు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ ప్రజలు అనే కోణంలో ఈ ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి? ఎలాంటి ఉపన్యాసాలు ఇచ్చారు కాంగ్రెస్ కార్యకర్తల కోసం, కాంగ్రెస్ శ్రేణుల కోసం? ఎలాంటి అవకాశాలు వస్తాయి, ఎలా అందలం ఎక్కించాలో ఎన్ని దఫాలుగా చెప్పారు. కానీ ఇప్పుడు తీరా సమయానికి ఏం చేస్తున్నారు, ఎవరికి అవకాశాలు కల్పిస్తున్నారు అనే కోణంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒక రకంగా వ్యతిరేకత కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ ఈ నష్ట నివారణ చర్యలను మాత్రం కాంగ్రెస్ పార్టీ సరిదిద్దుకోకపోతే పూర్తి స్థాయిలో మరింత కాంగ్రెస్ పార్టీ నష్టపోయే అవకాశం ఉంది. మైగ్రేటెడ్ నాయకులకి ఈ అందలాన్ని ఎక్కించి అవకాశాలను కట్టబెట్టే, పదవులను కట్టబెట్టే కార్యక్రమానికి పులి స్టాప్ పెట్టి జెన్యున్గా కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తున్న, కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తున్న నాయకులను గుర్తించి వాళ్ళకి సముచిత స్థానం కనుక ఇవ్వకపోతే పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా ఈ మధ్య నిన్నటి నుంచి చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.